అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పాప సాత్విక పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో పుట్టినరోజు వేడుకలతో పాటు కేజీ మల్యాల వేంసూరు మండలం గ్రామానికి చెందిన సాంబయ్య గారికి ట్రైసైకిల్ అందించడం జరిగింది. వారు ఇన్ఫెక్షన్ వల్ల వారికి కాలు తీసేశారు. అయితే ప్రభుత్వానికి ఎన్నోసార్లు దరఖాస్తు పెట్టుకున్నాము, కానీ మాకు ఇంతవరకు ట్రైసైకిల్ రాలేదు. మాకు ట్రైసైకిల్ సాయం చేయండి అని చెప్పి మన దివ్యాంగుల ఆశ్రమాన్ని సంప్రదించడం జరిగింది. అందుకు గాను ఆ ట్రైసైకిల్ వారికి ఇవ్వాలని నిర్ణయించి దానికి గానుగా ఆర్థిక సాయం చేయుటకు ప్రతి ఒక్కరిని కూడా చాలా రోజులు మేము చేయిచాచి చందాలు వేసుకొని దానికి తక్కువ ఎంత తక్కువ అయితే అంత మిగతా వాళ్ళని కూడా అడిగి తీసుకొని వాళ్ళ దగ్గర ఇందుకు గాను ప్రతి ఒక్క వికలాంగుడు అన్నా మేమున్నాము, మేము ఇస్తాము అని చెప్పి వారు ముందుకు వచ్చి వారికి తోచినంత 100 అయితే 100, 200 అయితే 200, 500 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 1000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వారు మన ఆశ్రమం తరపు నుంచి మనమే ఇద్దాము తనకి, మనందరం మనమే చందాలు వేసుకొని ఇద్దామని చెప్పి ముందుకు వచ్చారు. నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది వారు ముందుకు రావటం. ఇలాగే మన దివ్యాంగులందరూ కూడా కలిసి ఉండి ఇలా ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నాను. దీనికి సంబంధించి గాను ఈ ట్రైసైకిల్కి ఆర్థిక సాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా దివ్యాంగులకు తోడుగా ఉండి వారికి అండగా నిలవాలని ఆశ్రమం తరపున కోరుకుంటున్నామండి. ఆ పంపిణీ చేసిన రోజే నా ఆశ్రమంలో దివ్యాంగులందరికీ మంచి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా గణేష్ గారు, అశ్వరావుపేటకు చెందిన గణేష్ గారు ఎక్కువ ఆర్థిక సాయం చేసి ఉన్నారు. వారే స్వయంగా వచ్చి వారి చేతుల మీదుగానే అతనికి ట్రైసైకిల్ పంపిణీ చేయడం జరిగింది. అతను రావటం, మాతో పాటు కలిసి భోజనం చేయటం చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఇలాగే ప్రతిసారి కూడా మేము కొంచెం మీకు అండగా ఉంటామండి. మీకు ఇంకా ముందు ముందు కూడా చాలా సాయం చేస్తామని చెప్పి వారు మాట ఇచ్చున్నారు. కాబట్టి గణేష్ గారు, thank you sir. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.